భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ప్రకారంగా, సమాచార హక్కు చట్టం ఆర్టికల్ 10 ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ, అదేవిధంగా పత్రికా సంపాదకులు కానీ విలేకరులు కానీ కొన్ని వెలుగులోకి తెచ్చేటువంటి విషయాలు వాస్తవాలు ఉంటాయి. అవి తమకి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి అభిప్రాయం ఉంటే, అందులో నిజం లేదని అనుకుంటే దానికి సంజాయిషీ కోరవచ్చు, వివరణ ఇవ్వాలని కోరవచ్చు. అలా కాకుండా అధికారులు కానీ మరెవరైనా కానీ నోటీసులు ఇవ్వడాలు కానీ అదేవిధంగా దాడులకు పాల్పడ్డాలు కానీ సరైనటువంటి ప్రక్రియ కాదు. విశాఖ జిల్లాలో లీడర్ పత్రిక సంపాదకుడు మరి ఒక ఆర్టికల్ని ప్రచురణ చేసినప్పుడు ఒక అధికారి మరి నోటీసులు పంపడం అనేటువంటిది బాధ్యత రాహిత్యమైనటువంటి విధానం. ఇది రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి విషయం. అలాగే మన్యం జిల్లాలో ప్రజాశక్తి విలేకరి మీద దాడికి పాల్పడినటువంటి దురదృష్టకరమైనటువంటి ఘటన చాలా విచారకరం. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని మరి పాత్రికేయులు వార్తలు విరుద్ధంగా రాసేటటువంటి వాతావరణంతో ఇటువంటి ఉన్మాద చర్యలకు పాల్పడడం అనేటువంటిది క్షమించరానటువంటి నేరం. మీరు ఏదైనా అందులో ఆ యొక్క తప్పుడుగా వార్త ఉన్నట్టయితే కనుక సంజాయిషీ కోరవచ్చు, దానికి వివరణ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయవచ్చు, లేదా చట్టరీత్యాగా వారిని కోర్టు దృష్టిలోకి వారు వెళ్ళేటువంటి ఛాలెంజ్ని కూడా స్వీకరించుకోవచ్చు. అట్లా కాకుండా దాడికి పాల్పడడం అనేటువంటిది ఉన్మాద చర్య. దీనిని ఆదిలోనే దీన్ని నియంత్రణ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి పత్రికా వ్యవస్థ అంటే ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా ఉన్నటువంటి విషయం అందరికీ కూడా తెలిసినటువంటిది. కాబట్టి రాజ్యాంగ సంస్థలన్నీ కూడా ఇటువంటి దుశ్చర్యలకి ఖండించాలి, అండగా నిలవాలి, ప్రజాస్వామ్యానికి అర్థం చెప్పాలని పౌర సంక్షేమ సంఘం.